Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొడవలూరు మండలం గండవరం గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి వారి దేవస్థానంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఏర్పాటు చేసిన ఎద్దుల బల ప్రదర్శన పోటీలు జెండా ఊపి ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యాసంస్థల డైరెక్టర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మరియు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమం వీక్షించేందుకు వేలాదిగా తరలివచ్చిన చుట్టుపక్కల గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. పై కార్యక్రమం సర్పంచ్ బొచ్చు రాజకుమారి, ఉప సర్పంచ్ ఆలం మాలకొండయ్య మరియు నీటి సంఘం ప్రెసిడెంట్ కంచి ఈశ్వర్ రెడ్డి పర్యవేక్షణలో జరిగింది.
ఆశీస్సులతో సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం అండ్ కంబైన్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కట్కం లక్ష్మణ్ కుమార్ గారు, పులిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, భైరవ మైలదగ జతతో.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నది. శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో సాయి గణేష్ అమ్మ గారు, పెద్దచీపాడు గ్రామం, కడప జిల్లా. అది కమ్మాయి శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో.
ఈరోజు ఉత్సవ ప్రదర్శన ఉత్సవ బల ప్రదర్శన ఈరోజు మనం ఘనంగా జరుపుకోబోతున్నాం. దానికి ముందుగా రెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, మా సోదరుడు, వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గోదావరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, దేవస్థానం కమిటీ చైర్మన్ ఆలం మాలకొండయ్య, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాలకొండయ్య.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.